లైంగికేచ్చలను ప్రేరేపించు వాటి నుంచి పారిపోవలెను. సంసోను మరియు దావీదులను సాతాను లైంగికేచ్చల ద్వారా ఆకర్షించెను. ఈ దావీదు గొలియాతును ఓడించెను. అయితే ఇతను తనలోని సొంత కోరికలను జయించలేకపోయెను. అనేక మంది దైవజనులు ఎంతో బలముగా ఉన్నప్పటికీ ఈ ప్రాంతములో తీవ్రముగా పడిపోతున్నారు. ఈ ప్రాంతములో ఎవరైతే నైతిక క్రమశిక్షణ విషయంలో జాగ్రత్త లేకుండా అదుపు తప్పి ఉందురో సాతాను యొక్క ఆయుధమునకు ఆహారముగా పడిపోవు అవకాశము ఉంది. ఉదాహరణకు నేటి దినములలో స్త్రీల యొక్క సొగసైన వస్త్రములను చూడండి. దేవుడు ఏ ఏ ప్రాంతములను వస్త్రములతో కప్పి ఉండవలనని కోరుకొనుచున్నాడో అవి అన్నీ కూడా అలంకరణ రూపంలో దాచి ఉంచవలసిన శరీర అవయవములను బహిరంగముగా ప్రదర్శించబడుచున్నవి. ఆదికాండము 3వ అధ్యాయము 21వ వచనము ద్వారా ఆదాము మరియు హవ్వల యొక్క శరీర భాగములు వస్త్రముతో బాగా కప్పబడి ఉండవలనని దేవుడు మనకు తెలియజేస్తున్నాడు. సాతాను ఎంతో జాగ్రత్తగా సినిమాల ద్వారా, రోడ్డుకి ఇరువైపులా ప్రదర్శించబడే ప్రకటనల ద్వారా, పత్రికల ద్వారా మరియు మాస పత్రికలలో అందమైన మోడల్స్ అనే పేరుతో వారి దిగంబర శరీరములను ప్రదర్శించుచున్నారు. సాతాను లెక్కలేనంత మంది పురుషులను వారు బానిసలైన మోహపు కోరికలు అనే ఉచ్చులో పడవేయుచున్నది. క్లిష్టతరమైన నేటి దినములలో నేను నా కనులతో నిబంధన చేసుకుంటిని మరియు నా కోరికలను నియంత్రించుకొంటిని అని చెప్పిన యోబు వలె మనము కూడా తప్పనిసరిగా మన కళ్లను నియంత్రించుకొనవలెను. హేయమైన ఇటువంటి కోరికలను ప్రేరేపించు ఎటువంటి వాటినైనా చూచుటకు మరియు చదువుటకు మనము తప్పనిసరిగా తిరస్కరించవలెను. దావీదు అటువంటి నియంత్రణను కలిగి లేడు. ఆ కారణమును బట్టి అతడు పాపము చేసెను. 2 సమూయేలు గ్రంథము 11వ అధ్యాయము 2వ వచనము గమనించండి. ప్రభువా, వ్యర్థమైన వాటిని చూడకుండా నా కన్నులు త్రిప్పివేయము అని దావీదు ఈ విధముగా ప్రార్థించిన తరువాత మాత్రమే ఇటువంటి కఠినమైన పాఠమును నేర్చుకొనెను. ఇటువంటి బాధాకరమైన ప్రార్థన మనము కూడా చేయుట ఎంతో మంచిది. ప్రియ స్నేహితులారా, వ్యభిచార ఆత్మతో నింపబడిన ఈ లోకములో యోబు వలె ఖచ్చితముగా జీవించుటకు శుద్ధ హృదయమును నాకు దయచేయము అని ప్రార్థించెదము. ఈ సందేశములు మీకు ఆశీర్వాదకరముగా ఉన్నట్లయితే ఈ వీడియోలను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అనేకులకు షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయములను కామెంట్ రూపంలో మాతో పంచుకొనండి.